శ్రీ అనంతనాథుల బాలాజీ, శ్రీమతి ఉషా, శ్రీ గరికపాటి సుబ్బు గారి ఆధీనంలో ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రం బ్యాచ్ టూ.
All the best.
చప్పట్లు, చప్పట్లు.
చెప్పండి, చెప్పండి, చెప్పండి. సెకండ్ బ్యాచ్ ఇరవై ఐదు మంది సభ్యులండి. మూడు నెలల నుంచి మరి క్రమం తప్పకుండా టైలరింగ్ నేర్చుకోవడానికి వస్తున్నారు. మరి ఇరవై ఐదు మంది సభ్యులకి మరి టీచర్, టైలర్ టీచర్ అయిన ఏడిద ఏరావతి గారు క్లాసులు నిర్వహిస్తున్నారండి. మరి దానికి కోఆర్డినేటర్గా నేను వర్క్ చేస్తున్నాను. మరియు నార్గాని మంగగారు కూడా టీచర్గా వచ్చి మరి ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తున్నారండి. మరి రెండో బ్యాచ్ కంప్లీట్ చేసుకోబోతుందండి ఇరవై ఐదో తారీఖుతో. మరియు మన బూరుగుపూడి మహిళలకే కాకుండా చుట్టుపక్కల ఉన్న మహిళలకు ఇది ఒక గొప్ప అవకాశం అండి. ఈ మూడో బ్యాచ్కి మేము కార్యక్రమము చేపట్టాము, శ్రీకారం చుట్టాము. దీనికి ఇరవై ఐదు మంది సభ్యులను తీసుకుంటామండి. అయితే మూడవ బ్యాచ్ పూర్తిగా మిషన్ మీద అవగాహన లేకుండా, అసలు మిషన్ రాదు అన్న వాళ్ళకి మరి టైలరింగ్ నేర్చుకోవాలి, టైలరింగ్ అనేది ఒక ఉపాధిగా పెట్టుకొని ఒక బిజినెస్ ఉమెన్గా మేము సక్సెస్ అవ్వాలి అనుకుంటున్న ప్రతి మహిళకు మేము అవకాశం ఇస్తున్నామండి. మరి కోఆర్డినేటర్ అయినా నాకు మీ యొక్క పేర్లు ఇచ్చి నమోదు చేసుకోండి. మూడవ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది మీకు త్వరలోనే తెలియజేస్తామండి. సాయా.